మెదక్ జిల్లాలో రైతులకు మద్దతు ధర చెల్లింపుతో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని వేగవంతం చేసింది. ఇప్పటి వరకు మొత్తం 26,391 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తయిందని జిల్లా Collector Rahul Raj తెలిపారు. సోమవారం కౌడిపల్లి మండలంలోని నాగసానిపల్లి గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన కలెక్టర్ రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. వర్షాల నేపథ్యంలో ధాన్యం తడవకుండా టార్పాలిన్ కవర్లతో కప్పి భద్రతా పరచాలని సూచించారు. ప్యాడీ క్లీనర్లు, తేమ యంత్రాలు వంటి అవసరమైన పరికరాలు సమృద్ధిగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రైతులకు మద్దతు ధర చెల్లింపులో ఆలస్యం జరగకూడదని స్పష్టం చేశారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని కలెక్టర్ తెలిపారు.
మీరు ప్రతి ఒక్క సెంటర్కి ఒక ఎవరినో ఒకరిని ఇన్ఛార్జ్ పెట్టండి, మీ వాళ్ళని ఎవరినో ఒకరిని. మీరు పేమెంట్ చేసేసిండ్రా ఇవి? సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు? లాస్ట్
లాస్ట్ టైం 200 మంది, 230 మంది,
ఇప్పుడు మీరు ఎంతమందికి టోకెన్ నెంబర్లు ఇచ్చారు?
15 మంది
15 మంది. అందరికి మాయిశ్చర్ వచ్చిందా?
వచ్చి
ఎప్పుడు వచ్చింది ఇది?
3 రోజులు అవుతుంది సార్. ఈ రోజు ఎండ పోసేస్తాం అంటే ఒక రోజు 30 వచ్చి తయారు చేసినాం. రైతులందరికీ 208 మంది అవుతుంది.
దాంట్లో పెడుతుండ్రా?
దీంట్లోనే పెడతాం సార్.
తెలుగులో పెట్టండి, వాళ్ళకి అర్థమవుతుంది.
తెలుగులోనే సార్, తెలుగులో గ్రూప్లో పెడతాం.
ఆ యాప్ కూడా చూపెట్టండి నాకు. యాప్
ఈ వెదర్ దాంట్లోనే చూస్తున్నాం.
వెదర్ ఒక అక్యూ వెదర్ యాప్ ఉన్నది కదా బాబు.